Facebook and social networking సైట్స్లో ఫోటోలు షేర్ చేసేటప్పుడు చాలామంది నెట్లో ఉండే రకరకాల ఫోటోలు కాపీ చేసుకొచ్చి షేర్ చేస్తూ ఉంటారు. సో ఒక ఫోటో అనేది ఎక్కడి నుంచి కాపీ చేయబడింది అన్నది మన సోర్స్ అనేది తెలుసుకోవాలంటే కనుక, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నరేంద్ర మోడీకి సంబంధించి ఒక ఫోటో అనేది ఇక్కడ ఉంది. సో దీనికోసం వచ్చేటప్పటికి క్రోమ్ బ్రౌజర్ వాడే వాళ్ళకి టిన్ఐ Reverse Image Search అని చెప్పేసి ఒక ఎక్స్టెన్షన్ అవైలబుల్ అవుతూ ఉంది. సో దీన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఏదైనా ఇమేజ్ మీద మౌస్తో రైట్ క్లిక్ చేసేసి సెర్చ్ ఇమేజ్ అన్ టిన్ఐ అని చెప్పేసి అంటే కనుక అది ఆటోమేటిక్గా ఆ పర్టికులర్ ఫోటో అనేది ఎక్కడి నుంచి యాక్సెస్ చేయబడింది, ఎక్కడి నుంచి కాపీ చేయబడింది అన్నది చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఫోటో అనేది డిఫరెంట్ స్క్రీన్ రెజల్యూషన్స్లో ఒకటి తమ్నైల్ గాను, ఒకటి జేపెగ్ ఇమేజ్ లాగా ఇట్లా రకరకాల డైమెన్షన్స్లో ఈ ఫోటో అనేది సోర్సెస్లో అవైలబుల్ అవుతుంది. సో ఇలాగా మనం నెట్లో ఫేస్బుక్ వంటి సైట్లో షేర్ చేయబడే ఏ పర్టికులర్ ఫోటోనైనా కానీ మనం మౌస్తో రైట్ క్లిక్ చేసేసి అది దాని సోర్స్ అనేది ఎక్కడి నుంచి ఉన్నదా అన్నది చూసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ పర్టికులర్ ఫోటో అనేది చూసేసి సెర్చ్ ఇమేజ్ అండ్ టిన్ఐ అని చెప్పేసి ఆప్షన్ మనం క్లిక్ చేసి ఉన్నామంటే కనుక సో ఆ పర్టికులర్ ఇమేజ్కి సంబంధించిన డిఫరెంట్ సోర్సెస్ ఇక్కడ మనకు కనపడుతూ ఉన్నాయి చూడండి. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computer.co.in సైట్ని విజిట్ చేయగలరు.